హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, Chandu farm నుంచి మాట్లాడుతున్నాను.
గేట్ వేసుకుని అంటున్నాడు కదా.
ఇవన్నీ వచ్చేసి మనం అయితే రాజమండ్రి అయితే పంపించడం జరిగిందండి. సోనాలి ఒక హండ్రెడ్, అలాగే గినియా ఫౌల్ ఒక ఫిఫ్టీ, అంటే చీమకోడి ఒక ఫిఫ్టీ, టర్కీ ఒక కేజీ సైజు ఒక ఆరు, అలాగే సిల్కీసు, పెకిన్ డక్స్ కూడా మనం పంపించడం జరిగింది. అన్నీ కూడా ఎక్కడ కూడా మోటాలిటీ జరగకోకుండా, చనిపోకుండా వెళ్ళడం అయితే జరిగింది. మీకు ఎవరికి కావాల్సిన కూడా ఇలాంటి చిక్స్ అయితే కావాలనుకుంటే స్క్రీన్ పైన నా నెంబర్ పెడతాను, చూసి మీరు కాల్ చేయొచ్చు. కాల్ చేసి మీరు నాకు ఆర్డర్ చేయొచ్చండి. ఇదిగో గిన్నె ఫౌల్, ఇవన్నీ కూడా చీమకోళ్ళు అంటారు కదా, అవండి. చూడండి ఎంత యాక్టివ్గా ఉంటున్నాయో.
చూడండి, చూడండి, పట్టుకున్నా చూడండి.
Chandu farms అంటే ఏంటంటే మనకు చిక్కు క్వాలిటీ, అలాగే మన ప్యాకింగ్ కూడా ఎంత బాగుంటుందో మీరు అన్ని వీడియోస్లో గమనించవచ్చు. ఇంకోటి ఏంటంటే చాలామంది అడుగుతూ ఉన్నారు, చిక్స్ మా దగ్గరకు వచ్చి మా దూరం అండి, మీ దగ్గర నుంచి చాలా దూరం ఉంది కదా, చిక్స్ ఎలా ఉంటాయి ఏంటి అని అడుగుతున్నారు. ఎక్కడ కూడా ఒక కోడిపిల్ల కూడా మీకు డ్యామేజ్ కాకుండా పంపించాలన్న ఉద్దేశంతోనే మనం గంపల్లో ప్యాకింగ్ చేసి పంపించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా సోనాలి నాటండి, చూడొచ్చు మీరు, క్వాలిటీ అంతా గమనించవచ్చు. అలాగే ఎంత యాక్టివ్గా వెళ్తున్నాయో పిల్లలు కూడా మీరు గమనించవచ్చు. Chandu farms ఏంటంటే ఏంటంటే ఫస్ట్ క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ బాగుందంటే కనుక కస్టమర్లు ఆటోమేటిక్గా వాళ్ళే వస్తారు.
పక్కన పక్కన పెట్టండి అది. లాగండి, దీన్ని లాగండి.
ఇంకోటి ఏంటంటే ప్యాకింగ్ కూడా, ప్యాకింగ్ బాగుంటేనే ఫస్ట్ ఎంత క్వాలిటీ ఇచ్చినా కూడా ప్యాకింగ్ బాగోవాలి. అందుకని చెప్పి మనం గంపల్లో పంపించడం జరుగుతుంది. మీకు అన్ని రకాల చిక్స్ కూడా కావాలనుకున్న వాళ్ళు కూడా మనకేంటంటే ఒకేలా ఒకే ఒకటే రకం వద్దు, అన్ని వెరైటీస్ కావాలనుకున్న వాళ్ళు చూసి మనకి ఒక యాభై చిక్స్ అయితే మినిమం మనం పంపించడం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా కూడా.
గేట్ దూరం వేసాను. దూరం తీయండి, బయటికి తీయండి.
మీరు ఇవన్నీ కూడా టర్కీస్ అండి, మీరు చూడొచ్చు, కేజీ సైజ్ ఇది. పెద్దవి కూడా మనం పంపిస్తాం, ఎక్కడ కూడా మోటాలిటీ లేకుండా. చూడొచ్చు, మీరు గమనించవచ్చు ఎంత యాక్టివ్గా ఉన్నాయో.
బయటికి తీసేయండి.
స్క్రీన్ పైన నా నెంబర్ పెడతాను, మనం జెన్యున్గా పంపించడం జరుగుతుంది. డబ్బుల విషయంలో కానీ పిల్లల విషయంలో ఎక్కడ మీకు ప్రాబ్లం జరగదు. Okay friends, thank you.